ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిస్తే అద్భుతమైనటువంటి నేటి దినపు ఆత్మీయ ధ్యానం కీర్తన గ్రంథము 32వ అధ్యాయం 8వ వచనం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని ఈరోజు వాగ్దాన సందేశంగా దేవదేవుడు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు చక్కటి ఉపదేశమును, చక్కటి బోధను తెలియపరుస్తూ ఉన్నాడు, చక్కటి మాటలు నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. అదేంటంటే, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదును. నువ్వు ఎటు వెళ్ళాలో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో నీకు దేవుడు బోధిస్తాడు, తెలియపరుస్తాడంట. అది ఎవరికి తెలియపరుస్తాడు? ఆయన చిత్తంలో ఎవరైతే ఉంటారో, ఆయన మార్గంలో ఎవరైతే నడుస్తారో, ఆయన మాటలకు ఎవరైతే లోబడి ఉంటారో వారికి తప్పకుండా నా దేవుడు ఆయన నా తప్పుడు మార్గం నువ్వు వెళ్లకుండా ఉండాలని నీకు చక్కటి బోధన వినిపింపజేస్తూ ఉన్నాడు. అయితే ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో అర్థం కాక ఏ ఆలోచన లేకుండా ఉన్నావేమో నీవు. అందుకే దేవుడు ఈరోజు చక్కటి ఆలోచన చెబుతాడు. ఎన్నో మైండ్లో ఎన్నెన్నో టెన్షన్లు, వందలాది ప్రశ్నలు నీ మైండ్లో మెదులుతుండొచ్చు. ఏం చేస్తే మంచిది, ఎడిపోతే మంచిది, ఇది చేయాలా, అది చేయాలి, ఏం చేయాలని అనుకుంటుండొచ్చు. కానీ దేవుని వైపు చూడు. నువ్వు ఎన్నో చేయాలని అనుకుంటున్నావు, కానీ దేవుని వైపు చూడు. దేవుని వైపు చూస్తే దేవుడు ఏదో ఒకరోజు, ఈ రోజే అని కాదు, ఏదో ఒకరోజు ఒక చక్కటి ఆలోచన దేవుడు తెలియపరుస్తాడు ఏదో ఒక రకంగా. అది ఏ విధంగా తెలియపరుస్తాడు? ఒకటి, నీవు చదువుతున్న వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, లేదా సేవకుల ద్వారా నీతో దేవుడు మాట్లాడతాడు, లేదా సేవకులు బోధ చేస్తున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు, లేదా నీకు కళ ద్వారానో, దర్శనం ద్వారానో, లేకపోతే నీకు దగ్గరగా ఉన్న ఆత్మీయుల ద్వారానో దేవుడు తప్పక మాట్లాడతాడండి. ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అనేది మనము దేవుని చిత్తం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మన హృదయానికి అర్థమవుతుంది. ఒక సమస్య ముందున్నప్పుడు ఇది చేయాలని అని అనుకుంటున్నాను అనుకున్నప్పుడు, అది చేద్దామనుకున్నప్పుడు నీ మనసులో సమాధానం అనిపించింది అనుకోండి, అది దేవుని చిత్తము చేయడానికి మనం ముందడుగు వేయవచ్చు. ఒకవేళ కష్టంగా అనిపిస్తే అది దేవుని చిత్తం కాదని అనుకోవాలి. ఒకవేళ అది కష్టమైనప్పటికీ కూడా దాంట్లో సంతోషం ఉందనుకోండి, అది దేవుని చిత్తం. మనం చేస్తున్నాం, ఏదైనా ఒక పని చేద్దాం అనుకున్నాం, ఆ పని చేసేటప్పుడు దేవుని చిత్తంలో ఉన్నదైతే నీకు కష్టమైనా కూడా ఆ సమస్య ఎలా ఉంటుందంటే హ్యాపీగా అనిపిస్తుంది. అదే ఎంత కష్టం ఉన్నా కానీ సమాధానం, సంతోషం అనిపించట్లేదు, నాకు ఎందుకు నచ్చట్లేదు అని అనుకుంటే అది దేవుని చిత్తానుసారంగా అది కరెక్ట్ కాదు బిడ్డ, అటు వెళ్ళకని దేవుడు తెలియపరుస్తాడు. దేవుడు అంటే నీకు ఉపదేశం చేస్తా, నీ నడవలసిన మార్గం నీకు బోధిస్తాను, హల్లెలూయా. ఎందుకు నీ మీద దృష్టి ఉంచి, ఇక్కడ చక్కటి మాట ఏంటంటే, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుదును. ఎవరైనా నీ మీద దృష్టి పెట్టి నీ గురించి ఆలోచన చేసి నా కుమారుడు, నా కుమార్తె, నా ఫ్రెండ్ అని చెప్పేసి నీ గురించి ఆలోచన చేసి చక్కటి ఆలోచన ఎవరైనా చెబుతారా? సూటబుల్ చెప్తారా? చెప్పలేరు. ఇంకోటి, దృష్టి ఉంచి అనే పదం చూడండి ఎంత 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 చక్కగా ఉందో. దృష్టి ఉంచిన దేవుడు నీ మీద టార్గెట్ చేశాడు, నిన్ను నీ గురించి లక్ష్యం చేసి, లక్ష్యం ఉంచి నిన్ను విడిచిపెట్టక వదిలిపెట్టక నిన్ను ఒక మంచి స్థానంలో నిలబెట్టాలనే ఉద్దేశంతో దేవుడి మాట నీకు తెలియపరుస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎటువంటి సమస్యల్లో ఉండి, ఎటువంటి బాధల్లో ఉండి ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నావా? దేవుడు ఆలోచన చెప్తాడు. ఆయన ఆలోచన చెప్పకుండా ఉండేవాడు కాదు. ఆయన పేరేంటంటే ఆలోచనకర్త. ఆయనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి. మన కొన్ని సందర్భాల్లో, ఈ సందర్భాల్లో ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేస్తే మంచిది, నాకు నిర్ణయం తీసుకోవడం కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కొంతమంది కొన్ని రకాల బిజీలో ఉండి వాళ్ళు త్వరగా నిర్ణయం తీసుకోలేరు, ఆలోచన చేయలేరు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా మీద ఆధారపడితే, ప్రభువా ఏ ఆలోచన నాకు రావట్లేదు ప్రభువా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, సహాయం చేయండి, అక్కడ ఒక ఆలోచన చెప్పండి అంటే దేవుడు ఒక ఆలోచన చెప్తాడు. అట్లా నువ్వు నమ్ము, ఖచ్చితంగా దేవుడు ఆ కార్యం జరిగింపజేస్తాడు. ఎస్పెషల్లీ సేవ చేస్తున్నట్టు మా జీవితాల్లో అనేక సందర్భాల్లో ఆలోచన లేనప్పుడు మౌనంగా ఉంటూ ఎదురు చూసినప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అది ప్రాక్టికల్గా మేము దాన్ని అనుభవించాం. మనం మౌనంగా ఉండాలి, మనకేం అర్థం కావట్లేదు, మన వల్ల కావట్లేదు, నిర్ణయం తీసుకోవడం కూడా మన వల్ల కావట్లేదు, సైలెంట్ ఉండి ప్రభా నీ చిత్తం ప్రభా, అది 1 day, 2 day, 1 month or 1 year కావచ్చు, టైం తీసుకోవచ్చు అది. కానీ అది దాని తర్వాత మనకు తెలుస్తుంది, ఇది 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 దేవుడు ఇచ్చిన ఆలోచన, అందుకే దేవుడు మన జీవితంలో ఈ అపాయం రాకుండా కాపాడాడు, అందుకే దేవుడు మౌనంగా ఉన్నాడు, మనం కూడా మౌనంగా ఉండడం మంచిదైంది అని చెప్పి దేవుడు మనకు తర్వాత తెలియపరుస్తాడు. కానీ ఇప్పుడు జరగట్లేదే, ఇప్పుడు ఏం ఆలోచన రావట్లేదే, ఇప్పుడు నేను ఏం పొందుకోలేకపోతున్నాను, ఇప్పుడు ఆశీర్వాదం పొందుకోవట్లే, ఆరోగ్యం పొందుకోవట్లే, జాబ్ పొందుకోవట్లే, పెళ్ళి కావట్లేదు, పిల్లలు పుట్టట్లేదు అని దేవుడు నాకు ఏం చేయట్లేదు అని చెప్పి దేవుడి మీద నిందేస్తే దేవుడు ఏం చేయగలుగుతారండి? అసలు నువ్వు బ్రతుకున్నావంటేనే దేవుని కృప, అంతటితో సంతృప్తి పడాలి, అంతే, ఏం లేదు. అది ఇది లేదని చెప్పేసి అనుకోకూడదు. అవన్నీ నేను అంటాను, నా మాటకు నేను అంటాను, అవన్నీ భూలోకంలో బతుకుతున్నావు కనుక బోనస్ గిఫ్ట్లు అవన్నీ, అంతే. నీకు కావాల్సినవన్నీ అవన్నీ బోనస్లే. అసలైనది ఒకటి ఉంది, అదేంటంటే నువ్వు దేవునిలో ఉండి నమ్మకంగా ఉండి శ్రమలైన, కష్టాలైన, బాధలైన, ఇరుకులైన, ఇబ్బందులైన దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని కొరకు బ్రతకగలిగి పాపం చేయకుండా ఉండటమే దేవుని చిత్తం. తద్వారా దేవుడిని తన రాజ్యం చేర్చుకుంటాడు. అంతే. అంతిమమైంది మనకు కావాలి. అంతిమం ఫైనల్ ఏంటి? ఈ భూలోకాన్ని విడిచిపెట్టడము, దేవుని రాజ్యం చేర్చబడటం. అంతేగాని ఇహ సంబంధమైన ఎన్నో ఆశీర్వాదాలు అవన్నీ దేవుడు ఇవ్వడం కదా, ఖచ్చితంగా ఇస్తాడండి. అసలు దాని గురించి ఆలోచన చేయడం అవసరం లేదు. ఆదికాండము ప్రకటన వరకు అబ్రహాం కావచ్చు, ఇస్సాక్ కావచ్చు, యాకోబు కావచ్చు, మోషే కావచ్చు, ఈవెన్ యోబు కావచ్చు, ఇది బోయాజు కావచ్చు, ఇంకా ఇంకెంతో ఎంతో ఎంతో మంది ఉన్నారు. కనీసం విద్య లేని పామరులుగా ఉన్నటువంటి పేతురు, యోహాను, యాకోబు వాళ్ళని కూడా దేవుడు ఆశీర్వదించాడు, గొప్ప స్థితిలో నిలబెట్టాడు. అందులో డౌట్ లేదండి. దేవుడు కావాల్సింది ఖచ్చితంగా ఇహపరమైన ఆశీర్వాదాలు తప్పకుండా ఇస్తాడు. ఇవ్వట్లేదని చెప్పేసి బాధపడకూడదు. అందుకే దేవుడు ఈరోజు తెలియపరుస్తున్నాడు, ఏం ఆలోచన లేకుంటున్నావా? నేను ఒక చక్కటి ఆలోచన చెప్తా ఉన్నాను, నన్ను నమ్ము బిడ్డ, నీకు మేలు కలుగుతుంది. ఆయన ఇచ్చే ఆలోచన. ఇప్పుడు ప్రార్థన చేసుకో, వాక్యం చదువు, సహవాసంలో ఉండు, దైవ సేవకులు చెప్తున్న మాటలు బట్టి నడుచుకో. దేవుడు తప్పకుండా నీ విషయంలో కలగజేసుకొని నీకు కావాల్సిన ఆలోచన దేవుడు ఇచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, వందనాలు. నీ మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్తాను. మా మీద దృష్టి ఉంచేటువంటి నరులు ఈ లోక సంబంధం ఎంతోమంది ఉన్నారు. మా గురించి చెడుగానే ఆలోచన చేస్తారు కానీ మంచి మార్గం చూపించలేరు ప్రభా. కానీ నీవైతే చక్కటి ఆలోచన చెప్తానని మాటిస్తున్నావు. మీరు ఇస్తున్న మాటను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఈ వాక్యము ఎంతమంది వింటున్నారో వారందరికీ చక్కటి ఆలోచన చెప్పి మీరు మహిమ పొందమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.